ఏపీలో మందు బాబులకు అదిరిపోయే శుభవార్త. మద్యం ధరలు తగ్గించుకున్న పదకొండు కంపెనీలు. అవును, మద్యం ధరలు అయితే బాగా తగ్గించడం అయితే జరిగింది. పదకొండు కంపెనీలు ఏకంగా మద్యం ధరలు తగ్గించినాయి. క్వార్టర్ క్వార్టర్ మీద ఎంఆర్పీపై ముప్పై రూపాయల వరకు కూడా తగ్గుదల. వైకాపా హయాంలో మద్యం మూలధర బేసిక్ ప్రైస్ను భారీగా పెంచేసిన సరఫరా కంపెనీల్లో కొన్ని ఇప్పుడు వాటంతట అవే తగ్గించుకున్నాయి. అప్పటి ప్రభుత్వ పెద్దలు ఆయా కంపెనీల నుంచి కమిషన్లు తీసుకునేందుకు వీలుగా వాటికి చెల్లించే మూలధరల్ని భారీగా పెంచేశారన్న ఫిర్యాదులు అయితే ఉన్నాయి. కూటమి ప్రభుత్వం నూతన మద్యం విధానం తీసుకొచ్చి వినియోగదారుల డిమాండ్లకు అనుగుణంగా పారదర్శకంగా ఆర్డర్లు అంటే ఇస్తున్న నేపథ్యంలో దాదాపు పదకొండు కంపెనీలు వాటి బేసిక్ ప్రైస్ను తగ్గించుకున్నాయి. ఫలితంగా ఆయా కంపెనీల నుంచి రాష్ట్ర బేవరేజెస్ సంస్థ మద్యం కొనే ధర తగ్గింది. ఆయా బ్రాండ్లను బట్టి ఒక్కో క్వార్టర్ ధర ఎంఆర్పీపై ముప్పై రూపాయల వరకు తగ్గడంతో ఆ మేరకు వినియోగదారులకు ఊరటైతే కలగనుంది. సో దీన్ని బట్టి ఎవరైతే మందు బాబులు ఉన్నారో వారందరూ కూడా గుడ్ న్యూస్ అనమాట. సో కంపెనీలు అయితే రేటు తగ్గించినాయి కాబట్టి ఆ రేట్ని వినియోగదారులు కూడా తగ్గిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. సో క్వార్టర్ మీద ముప్పై రూపాయలు అయితే తగ్గించబోతున్నారు. ఇది ఒక మంచి నిర్ణయం చెప్పుకోవచ్చు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.